అండి, ఈరోజు నేను కాకరకాయ పచ్చడి చేసి చూపిస్తాను. దానికి కాకరకాయలు గుండ్రంగా కట్ చేసుకోవాలి. అందులోకి కారం, ఉప్పు, మెంతి పొడి, వెల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యిపై కళాయి పెట్టి 3-4 పావుల నూనె వేయండి. ముందుగా కట్ చేసుకున్న ముక్కలను, కాకరకాయ ముక్కలను అందులో వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మిగతావి కూడా అలాగే వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత గిన్నెలో వేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు అందులోకి కావలసిన వాటిని ఒక గిన్నెలో రెడీ చేసుకుందాం. ముందుగా కారపొడి, ఉప్పు, వెల్లుల్లి, మెంతి పొడి వేసి కలుపుకోవాలి. కలిపి పక్కన ఉంచుకొని పోపు పెట్టుకోవాలి. ఇంతకుముందు మనం కాకరకాయలు వేపుకున్న వాటిలోనే నూనె ఉంటుంది కదా, అందులోనే జీలకర్ర, ఆవాలు, మిరపకాయ ఇత్తులు వేసి గోలిన తర్వాత 4 వెల్లిపాయలను కచ్చాపచ్చాగా దంచుకొని పోపుకి వేసుకోవాలి. పోపుకి వేసుకొని అందులో 2 కళ్యామాకులు వేసి గోలిన తర్వాత మనం ముందుగా గోలిచ్చుకున్న కాకరకాయలు అందులో వేసుకొని గోలనివ్వాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని కూడా అందులో వేసి గోలనివ్వాలి. 2 నిమిషాలు గోలిన తర్వాత నిమ్మరసం వేసి 2 నిమిషాలు ఉంచితే కాకరకాయ ఫ్రై, టేస్టీ కాకరకాయ పచ్చడి రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా YouTube channel BPB vlogs and వంటలకు.